ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డిపై పూతలపట్టు ఎమ్మెల్యే MS బాబు ధిక్కార స్వరం వినిపించారు. దళితులకు జగన్ ఎలాంటి న్యాయం చేయలేదంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. నా బీసీ, నా ఎస్టీ, నా ఎస్సీ అంటున్న జగన్ దళితుల పట్ల ఎందుకు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని బాబు మండిపడ్డారు. దళిత నియోజకవర్గంలోని ఎమ్మెల్యేల పనితీరు సరిగా లేదంటూ ఎందుకు టికెట్ ఇవ్వకుండా నిరాకరిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ 5 ఏళ్ల కాలంలో ఎమ్మెల్యేను ఒక్క రోజైనా చేరదీసి జగన్ తమ మంచి చెడ్డ గురించి మాట్లాడిన పాపాన పోలేదన్నారు. ఐపాక్ సర్వేలో పనితీరు సరిగా లేదంటూ ఎక్కువగా దళిత నియోజకవర్గాల్లోనే మార్పులు ఎందుకు చేపడుతున్నారు? 2019 ఎన్నికల్లో ఐపాక్ సర్వేల ద్వారానే టికెట్లు ఇచ్చారా? పార్టీ కోసం కుటుంబాన్ని, వ్యాపారాన్ని అన్ని వదులుకుని 5 ఏళ్లు పార్టీ ప్రజాసేవలో లీనమైపోయా. తాను అవినీతికి పాల్పడి భూ కబ్జాలతో చెడ్డ పేరు తెచ్చుకుంటున్నామన్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కాణిపాకంలో వచ్చి సత్యం చేస్తారా? తాను అవినీతిని చేయలేదని నేను కాణిపాకంలో సత్యం చేయడానికి సిద్ధం అని ఎమ్మెల్యే తెలిపారు. గత 5 ఏళ్లుగా నియోజకవర్గంలో పార్టీ పెద్దలు, మంత్రులు చెప్పినట్టే నడుచుకున్నా. ఇప్పుడు నాపై వ్యతిరేకత ఉంటే ఎవరిది బాధ్యత? 5 ఏళ్లలో ఒకసారి కూడా మమ్మల్ని పిలిచి మాట్లాడలేదు. ఐపాక్ సర్వేలో తనకు అనుకూలంగా లేవని, ఈ దఫా పూతలపట్టు టికెట్ ఆశించవద్దని cm jagan చెప్పడం తగదు. డబ్బులిస్తే ఐపాక్ వాళ్ళు సర్వే ఫలితాలు ఎలాగైనా మారుస్తారు. పార్టీలో టికెట్ల విషయంలో దళితులకు అన్యాయం జరుగుతోంది. ఇప్పటికే వైసీపీపై నమ్మకం ఉంది. పార్టీ వీడే ప్రసక్తే లేదు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిపై గౌరవం ఉంది. ఆయన న్యాయం చేస్తారని ఆశిస్తున్నా అని బాబు పేర్కొన్నారు. మా ఈ వీడియో నచ్చినట్టయితే మరిన్ని అప్డేట్స్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.